లేక చేయలేక నేను టీడీపీకి వస్తాను, తొడగొట్టి నిలబెడతాను, తెలుగుదేశం కార్యకర్తగా సత్తా చాటుకుంటూ గట్టిగా చప్పట్లతో మనం తెలియజేద్దాం. ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిద్దాం. రావాలి అందరూ కూడా.
Angaluru Praveen Kumar, Govinda ex army, ఇటు వచ్చింది ఇటు వచ్చింది. ఉలబాల పెద్దరాజా, ఉలబాల చిన్నరాజా, నోగరపు రాజా, కోసూరి సీను,
ఇంకా ఫాస్ట్ గా రావాలండి అందరూ ప్లీజ్, టైం లేదు మనకి ఎక్కువగా. సార్ వేరే మీటింగ్కి వెళ్ళేది ఉంది మళ్ళీ.
ఈరెల్లి దాసు, అజయ్, కుక్కల రవణమ్మ గారు, కుక్కల రవణ గారు, కుక్కల నారాయణమ్మ గారు,
స్టేజ్ మీద రావాలి, స్టేజ్ మీదకి రావాలి.
మట్ల యేసురాజ్, పూడి లక్ష్మణ్, ఈరెల్లి శోభ గారు, కాళ్ళ సత్యవతి గారు, మట్ల చిరంజీవి గారు, పూడు రమేష్ గారు, ఈరెల్లి క్రాంతి గారు, ఉర్ల బుజ్జి గారు, పూడు బంగారయ్య గారు, ఈరెల్లి సతీష్ గారు, ఉర్ల సునీల్ గారు, కె సాయి గారు, ఆదిత్య గారు, గడ్డం పనేంద్ర, గడ్డం ఆది గారు, కుమార్ గారు, తేజ గారు, మహేష్ గారు, సతీష్ గారు, సతీష్ గారు, మణికంఠ గారు, లంకా అచ్యుత్ గారు, బాలరాజు గారు, కె గోపాస నాని గారు, గోపాస నాని గారు.
దయచేసి అందరూ ఫాస్ట్ గా రావాలి. ఇక నుంచి పన్నెండవ వార్డు కూడా టీడీపీదే అనేటువంటి గట్టి కలం ప్రత్యర్థుల గుండెల్లో పరిగెట్టాలి. అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అది మన అయ్యన్న గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ రోజు ఇక్కడ.
తెలుగుదేశం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జై అయ్యన్న, జై జై.
నాయకత్వం, అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. మన గుర్తు, మన గుర్తు.
పర్సన్స్ మన గురించి మాట్లాడతారు, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఉపాధి గురించి, చదువు గురించి. మొదటిగా గణేష్
వెనకడుగేలా నర్సీపట్నం జనం నా వెనకున్నారు, నర్సీపట్నం ఆడపడుచులు నా వెనకున్నారు, కార్యకర్తలు నా వెనకున్నారని రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ నుంచి ఇచ్చాపురం వరకు ఎవరు గలవెత్తలేనప్పుడు గలవెత్తి ఇది నీది తప్పు, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్లాలి తప్ప రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ అమలు చేయకూడదని మొట్టమొదట చెప్పింది అయ్యన్న పాత్రుడు గారు. ఆయన్ని ఆయన విలువైన సందేశం ఇవ్వాల్సిందిగా.
అలాంటి నన్ను పార్టీలో చాలా ఇబ్బందులు పెట్టి నన్ను అవమానించి నేను ఇక్కడ పన్నెండో వార్డుకి కౌన్సిలర్ గా పోటీ చేద్దాం అనుకుంటే మన స్వర్గీయ కన్నారావు గారు నా వెనకాల ఉండి సపోర్ట్ చేసి, సార్ నాకు టికెట్ ఇవ్వండి, నాకు ఎలాగ అవకాశం లేదు కదా, నా తరపున దాసుకు టికెట్ ఇవ్వండి, నేను గెలిపించుకొని తీసుకొస్తానంటే, లేదు మీకు టికెట్ ఇవ్వను, నేను ఇంతకుముందు గెలిచిన వాళ్ళకి ఇస్తానని చెప్పి ఇచ్చారు. అయితే నేనేదో చూపిస్తా, నా వెనకాల ఉన్న వర్గానికి నేను నాయకత్వం వహిస్తాను అని చెప్పి నేను రెండు వేల పంతొమ్మిదిలో కౌన్సిలర్ కింద నామినేషన్ వేశాను, ఇండిపెండెంట్ కింద. నన్ను చాలా ప్రభావంలో పెట్టి నన్ను పార్టీ ఆఫీస్కి పిలిపించి నాకు చాలా ఆశలు చూపించిన, నీకు ఉద్యోగం ఇస్తానన్నా, నాకు ఉద్యోగం ఇస్తే నేను ఒకరినే ఆనందపడతాను, నాతో పాటు ఉన్న నన్ను నమ్ముకున్న వాళ్ళందరికీ ఏదో ఒకటి చూపించాలంటే నాకు రాజకీయ పరంగా ఏదైనా భవిష్యత్తు ఇవ్వండి అని చెప్తే నీకు బలం తెస్తానని చెప్పి నన్ను అదే పార్టీ ఆఫీసులో పిలిచి నన్ను ఇబ్బందులు పెట్టి నన్ను విత్డ్రా అయిన తర్వాత అదే విత్డ్రా ఫారం తీసుకొచ్చి ఇక్కడ ఉన్న శాసనసభ్యుల వారికి ఇచ్చాను. సార్ నేను విత్డ్రా అయ్యానని చెప్పి, సరే దోశ అని చెప్పారు. పార్టీ గెలిచింది, కౌన్సిల్ చైర్మన్ పదవి వచ్చింది. అయినా చెప్పి నాకు ఇప్పటికే అవకాశం లేదు. సరే పిలుస్తారు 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 అని చెప్పాను. నేను పనిచేశాను. నేను ఒక దళితుణ్ణి, నేను బడుగు బలహీన నుంచి వచ్చిన వాడిని. నాకు రాజకీయ పరంగా ఏదైనా గుర్తింపు వస్తే నా వెనకలో ఉన్న జాతికి నేను ఏదో ఒకటి చేయగలనే ఉద్దేశంతో నాకు ఎన్ని ఆఫీసులు వచ్చినా, నాకు ఎన్ని ఉద్యోగాల అవకాశాలు వచ్చినా నేను ఎక్కడ వెళ్లకుండా పన్నెండో వార్డు కోసమే చిన్నదైనా పెద్దదైనా, చిన్నలతోటైనా పెద్దలతోటైనా మంచిగా మదిలి నేను ఇన్ని రోజులు బట్టి నేను ఈ గ్రౌండ్ వర్క్ చేసుకుంటా నాయకత్వం వహించాను అనుకుంటే నన్ను రాజకీయ పరంగా దళితులకు అవకాశం ఇవ్వకూడదని చెప్పి నన్ను ముఖ్యంగా నన్ను అణగదొక్కాలని చెప్పి ఈ వార్డులో నన్ను అణగదొక్కినారు. కాబట్టి నాకు వైఎస్ఆర్ పార్టీలో ఇంకా బతుకు దళితులకి ఎటి పరిస్థితిలో అవకాశం ఉండదు, దళితులు గౌరవించరు అన్న ఉద్దేశంతో నేను ఈ రోజు మాజీ మంత్రివర్యులు అయ్యన్న పాత్రుడు గారు అభివృద్ధి అంటే అయ్యన్న, అయ్యన్న అంటే అభివృద్ధి. నేను చూశాను, నాకు ఊహ తెలిసి నేను మూడు ఎలక్షన్లు పాల్గొన్నాను. రెండు వేల తొమ్మిది ఎలక్షన్ చేశాను, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ చేశాను, మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చేశాను. కాకపోతే రెండు వేల పద్నాలుగులో అయ్యన్న పాత్రుడు వచ్చినప్పుడు గెలిచినప్పుడు ఎస్సీ కార్పొరేషన్, బెస్ట్ అవైలబుల్స్, ఈజేజీవి, అంబేద్కర్ విద్యార్థి విద్య, ఇలాంటి చాలా పథకాలు, ఇరవై ఏడు పథకాలు దళితుల కోసం పెడితే అందులో ఇరవై ఏడు పథకాలు కూడా పూర్తిగా రద్దు చేసిన గవర్నమెంట్ ఈ వైసీపీ గవర్నమెంట్. కాబట్టి దళితులైనా, బడుగు బలహీన వర్గాలైనా, పేదవాళ్ళైనా ఎప్పుడైనా పది మూడు పూట్ల అన్నదానాలంటే అది చంద్రబాబు గారి నాయకత్వంలోనే, అది అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వంలోనే నేను తెలుసుకున్నాను. ఇప్పుడు వచ్చి అందరూ అంటారు.
తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి మా సహకారం మీకు ఉంటుంది అయ్యన్న పాత్రుడు గారు అంటే చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా సమాధానం చెప్తాను. ఇప్పుడు దాస్ మాట్లాడుతూ ఇవాళ చాలామంది కుర్రవాళ్ళు జాయిన్ అయ్యారండి, వీళ్ళందరినీ కూడా బెదిరించడమో లేకపోతే ఏదో కేసులు పెట్టడమో చూస్తున్నారని చెప్పి చెప్పారు. నిజం, దాంట్లో అనుమానమే లేదు. ఎందుకంటే పరిపాలించేవాడు దొంగ, ఎందుకు కేసులు పెట్టు? మనం చూసారు, నా మీద పదహారు కేసులు పెట్టారు. ఏం ఏం తప్పు చేశాను నేను? దొంగతనం చేశానా? దోపిడీ చేశానా? ఏం చేశాను? నువ్వు చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తున్నాను. నువ్వు చేసిన తప్పుల్ని ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి, తెలుగుదేశంలో ఉన్నాను కాబట్టి తప్పు జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేస్తున్న తప్పు. నన్ను కోర్టులో కేసు పెట్టారు. జడ్జి గారు ఏమన్నారు, అయినా బాబు చేసిన తప్పు కాదు, ఎవర్రా మీరు అరెస్ట్ చేసి బుద్ధుతో పోలీసులు తిట్టారు. ఇలాగే అన్నీ కావాలని అన్ని బెదిరిస్తున్నారు. బెదిరవలసిన అవసరం లేదు. రేపు యాభై రోజుల్లో ఎలక్షన్ వస్తుంది. యాభై ఇవాళ ఇచ్చిన నోటిఫికేషన్ చూసుంటే పేపర్లో చూసుంటారు మీరు. యాభై రోజుల్లో ఏప్రిల్ అన్న ఎలక్షన్, మే ప పద్నాలుగు మే పదమూడో తారీఖు ఎలక్షన్. ఇంకెన్నాళ్ళు ఉంది? యాభై రోజులు కూడా లేదు. ఈ అందరూ కూడా సెంచరీగూడ జైలుకో, రాజమండ్రి జైలుకో, బీహార్ జైలుకో పోతారు. వీళ్ళందరూ ఎవరు ఉంటారు ఇక్కడ? అందరూ కూడా అంత కరప్షన్ చేశారు, అంత అవినీతి చేశారు. వీరు ఉంటారు ఇక్కడ. అంటే అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్ సర్వనాశనం అయిపోయింది తమ్ముడు. మీరందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. పరిపాలన చేసే చాలామంది ముఖ్యమంత్రి అన్నవాడు మారుతూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు ఒకడే ముఖ్యమంత్రిగా ఉండడు, అయ్యన్న పాత్రుడు ఒకడే ఎమ్మెల్యేగా ఉండడు. ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం, రాజకీయాలు సహజం. కానీ గెలిచిన ముఖ్యమంత్రి రాష్ట్రం కోసం ఆలోచించాలా, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించాలా? ఇసుక కూడా తెచ్చి తీశారంటే వీళ్ళు ఎంత గనులో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కొండలు ఎక్కడ కొండలు ఉంటాయి? కొండలు బద్దలు కూడా వెళ్ళిపోయారు, తీసుకెళ్ళిపోయారు, గ్రామాలు అమ్మేసుకున్నారు. ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మరి రాష్ట్రాన్ని డెవలప్ చేశారంటే అది లేదు.
అన్ని వ్యవస్థల్ని పాడు చేశారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పనిచేయట్లే, ఏ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఆడి కాపలా కాయడానికే సరిపోతుంది. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్ని అబద్ధాలు ఆడారండి పాదయాత్రలో? పాదయాత్ర ఎక్కడి నుంచో తెలియదు, మన ముందు చేయలేదు కదా. అక్కడ ప్రతి వాళ్ళు తల మీద లా పావిసేవాడు, ముద్దులు పెట్టేసేవాడు, ఓ అది చేసేస్తాను ఇది చేసేస్తాను చేశాడు. ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి అంటే ఇవాళ మాట్లాడడం. నేను అదే అడుగుతున్నాను నేను. ఓ తొంభై తొమ్మిది శాతం పనులు చేశాను అంటాడు విశాఖపట్నం వచ్చి. ఏం చేసావు ఒకటి చెప్పు. నేను ఉదాహరణ కొన్ని అడుగుతా. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నువ్వేమన్నావు? మెజార్టీ ఎంపీలు గెలిపించండి, రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నావు. తమ్ముడు, స్పెషల్ స్టేటస్ అంటే అమ్మా మీకు తెలియపోవచ్చు. స్పెషల్ స్టేటస్ అంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా. కేంద్ర ప్రభుత్వం ఇస్తే మన రాష్ట్రానికి డబ్బులు వస్తాయి, కొన్ని లక్షల కోట్ల డబ్బు వస్తుంది. అది తీసుకొస్తానని మాట ఇచ్చావు. ప్రజలు నమ్మి నీకు ఓటేశారు, అందరు ఎంపీల్ని గెలిపించారు. ఐదు సంవత్సరాలు అయింది, స్పెషల్ స్టేటస్ ఎందుకు తేలేకపోయావు? ఢిల్లీ వెళ్ళో పద్దెనిమిది సార్లు ప్రధానమంత్రిని కలిసో, గదిలో పోతారు ఇద్దరు, తలుపులు వేసుకుంటారు, ఇరవై నిమిషాలు అయితే బయటకు వస్తారు. ఏం జరిగిందో లోపల తెలియదు మనకి. ప్రెస్ వాళ్ళు అడుగుతారు ఏం మాట్లాడారంటే మాట ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడు. మరి పద్దెనిమిది సార్లు ప్రధానమంత్రి కలిసి స్పెషల్ ఫ్లైట్లు వెళ్ళి స్పెషల్ స్టేటస్ ఎందుకు తేలేదు జగన్మోహన్ రెడ్డి? లోపలికి వెళ్ళి ఇరవై నిమిషాలు ఏం పిసికెళ్తున్నావు? కాళ్ళు పిసుకుతున్నావా, ఇంకేమైనా పిసికెళ్తున్నావా? ఏం మాట్లాడావు లోపలికి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి స్పెషల్ స్టేటస్ తేడందుకు జనానికి ఎప్పుడన్నా తప్పు చెంపలేసుకొని పొరపాటు చెప్పావా? చెప్పలేదు. అంతేకాకుండా ఇవాళ చూశారు, విశాఖపట్నం రైల్వే జోన్ తెస్తా అని చెప్పి మాట ఇచ్చావు. ఆ విశాఖపట్నం రైల్వే జోన్ వస్తే కనీసం నాకు తెలిసి ఇరవై వేల మంది ముప్పై వేల మంది కుర్రోళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఇదే ఎందుకు రెండు నెలల్లో తెచ్చేస్తానన్నావు? ఐదు సంవత్సరాలు అయింది, ఈ రోజు కూడా విశాఖపట్నం జోన్ తేలేదు. ఎప్పుడన్నా మాట్లాడావా జగన్మోహన్ రెడ్డి? దాని సమాధానం చెప్పావా? మరి ఇవాళ దానికి ఏ సమాధానం చెప్తావు ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి సోదర ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది, నా ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఉందా? చెప్పండి, చెప్పండి మీరు. రేపు ఎవరన్నా మన పిల్లలు చదువుకున్నారు ఇక్కడ, ఈ కుర్ర కుర్ర పరీక్షకి వెళ్తే మీ రాజధాని ఏదంటే ఏం రాస్తారమ్మా? అసలు ఆంధ్ర రాష్ట్రానికి రాజధానే లేదు. రాజధాని లేకుండా పరిపాలన చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డికి సిగ్గుందా లజ్జుందా అని చెప్పి నేను అడిగితే తప్పు కదా తమ్ముడు.
మూడు రాజధానులు అంటాడు, అమరావతి అంటాడు, కర్నూలు అంటాడు, విశాఖపట్నం అంటాడు. ముగ్గురు మూడు జరిగిన రాజధానులు లేవు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఎలక్షన్ వస్తుంది కదా, మళ్ళీ చూద్దాం అంటాడు. ఏంటి ఇదంతా? రాజధాని లేని రాష్ట్రం భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. ఉద్యోగస్తులు ఉన్నారు ఇక్కడ, బొడ్డుపల్లి కాలనీలో కూడా చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, మాస్టర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. అరవై లక్షల మంది ఉద్యోగస్తులు, అన్ని ఉద్యోగాలు కలిపితే టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అందరు కలిసి వాళ్ళకి ఏం చెప్పాడండి ఎలక్షన్ ముందు? నేను వచ్చి వెంటనే సిపిఎస్ రద్దు చేస్తా అన్నావు. అందరూ నీ మాట నమ్మి అరవై లక్షల మంది ఉద్యోగస్తులు నీకు ఓటేశారు. ఒక ఓటు కాదు, ఒక ఓటు రెండు ఓట్లు వేశారు నీకు, నేను గెలిపించారు. ఈ రోజుకి వచ్చే సిపిఎస్ రద్దు చేసావా? ఉద్యోగస్తులు అరవై లక్షల మంది ఉద్యోగస్తులు మోసం చేసినటువంటి పెద్ద మోసగాడు ఎవడున్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా చెల్లెళ్ళారా గెలిచిన మద్యపానం రద్దు అన్నాడమ్మా, బ్రాందీ షాపులు అన్నీ తీసేస్తానడా లేదా? తీసాడమ్మా. ఆ రింగిలు రాని రోజా ఏముందమ్మా? ఏముంది? మేం కానీ నేనేం మేం కానీ బ్రాందీ షాపులు కానీ రద్దు చేయకపోతే వచ్చి ఎలక్షన్ నేను ఓటే అడగనుంది కదా, మరి రద్దు చేయలేదు కదా ఓటు అడుగుతాప్పుడు నీకు సిగ్గు లచ్చలేదు అడిగేస్తుంది. రింగులు రాని కదా ఊపుకుంటూ ఊపుకుంటూ అడిగేస్తారు కదా. ఇదండి మాటలు, ఇదే మా చెప్పాల్సింది. ఇంకో విషయం, ఇవాళ నెలకి ఒక్కొక్కరికి నెలకి ఎంత అవుతుంది? ఏడు వేల రెండు వందల రూపాయలు అవుతుంది ఒక్కొక్కరికి. అదే యాభై మందికి మీ వార్డులో యాభై మంది తాగితే ఏడు వేల రెండు వందలు ఇంటూ యాభై మంది మూడు లక్షల అరవై వేలు అవుతుంది. యాభై మంది తాగితే, యాభై మంది లెక్కేస్తున్నాను నేను. అదే వంద మంది తాగితే ఆరు లక్షలు. అదే నేను నెల నెలకు లెక్కేసాను మీకు. సంవత్సరానికి ఎంత అయింది? నలభై మూడు లక్షల ఇరవై వేలు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది కదా, ఐదు సంవత్సరాలకి ఎంత అయింది? రెండు కోట్ల పదహారు లక్షలు. అంటే ఒక్క పన్నెండో వార్డు నుంచి ఐదు సంవత్సరాల్లో రెండు కోట్ల పదహారు లక్షల డబ్బు మన దగ్గర లాగేసాడు నా కొడుకులు అందరూ కలిసి. పట్టణంలో నూట ఇరవై మూడు ఎకరాలు అమ్మేసాడండి, తాకట్టు పెట్టేసాడండి గవర్నమెంట్ భూమి. పాలిటికల్ తాకట్టు పెడతారా? రైతు బజార్ తాకట్టు పెడతారా? ఏంటి ఇంత ఘోరం? తాకట్టు విడిసి ఆస్తులు తాకట్టు విడిసి పరిపాలన డబ్బు తెలుసుకుంటావా? ఇది అడిగితే మా మీద కేసులు పెడతావా? ఇది కాదా? ఈవేళ ఎంత అప్పు అండి రాష్ట్రంలో? రేపు ఎవడన్నా గెలిస్తే అప్పు తీర్చుకుంటూ కూర్చోవాలి తప్ప పరిపాలన ఏం చేస్తారండి? అంత అప్పు చేస్తావా? ఏంటి ఏం పొడుపు చేసావు? ఏం పొడిచావు ఇక్కడ? ఏం పొడిచావు అని అడుగుతాను ఈవేళ. ఇంకో విషయం, ఎందుకంటే ఈ పొలం అందరినీ తెలుసుకోవడానికి ఆ సర్వే రాళ్ళ మీద ఈ ఫోటో ఎందుకండి?
దిష్టి బొమ్మలాగా ఈ అనుకుంటాను. మన సర్వే రాళ్ళు, మన భూమి, మన సర్వే రాళ్ళు, ఇది బొమ్మ. పాస్ పుస్తకాలు, పొలం పాస్ పాస్ పుస్తకాలు ఉంటాయి, పూర్వం నుంచి ఉన్నాయి. దాని మీద మూడు సింహాల బొమ్మ ఉంటుంది, గవర్నమెంట్ బొమ్మ. అది తీసి ఈ ఫోటో పెట్టించుకుంటాడండి. మన ప మన పొలం, మన పాస్ పుస్తకాలు, వీడి బొమ్మ ఏంటండి? నాకు భూమి ఇచ్చి మా తాతగారు లేదా మా నాన్నగారు పెట్టుకుని మా నాన్నగారి ఫోటో మా తాతగారి ఫోటో పెట్టుకుంటాను. వీడి వీడి ఫోటో ఎందుకు పెట్టాలి నేను? నేను చెట్టు భూమి ఇచ్చాడా? ఇంకో పెద్ద పెద్ద నష్టం జరుగుతుంది. మీరు అంతా ఆలోచించాలా? పోతే పోనీ మనకేందుకు అనుకుంటే రాష్ట్రం తగలడిపోతాయి. వీడు పోతాడు, మళ్ళీ జైలుకి పోతాడు, జైల్లో ఉంటాడు. ఆడికే పోయింది. ఏంటంటే మనకి ఎక్కడో డబ్బులు వచ్చాయి మూడు లక్షలు ఏదో వ్యాపారంలోనో మనకు వ్యవసాయం ఏదో మూడు లక్షల రూపాయలు పట్టుకొని నర్సీపట్నంలో భూములు బాగున్నాయి, రేట్లు బాగున్నాయి అని చెప్పి పది సెట్లు కొనుక్కుంటాం. రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేయించుకుంటాం. రిజిస్టర్ చేసి చేసిన పత్రాలు మనకి ఎవడట? మన డబ్బుతో కొనుక్కున్న రిజిస్ట్రేషన్ పేపర్లు ఒరిజినల్ ఇచ్చుకుంటాడట, మనకే ఫోటో స్టేట్ పేపర్లు ఇస్తాడట. మన భూమి మీద ఆడి పెడతానంటే అడుగుతాను నేను. కట్టించి ఒక్కొక్కరికి ఇల్లు ఇచ్చాం. నువ్వే ఇచ్చావా ఇల్లు? దీనికి కూడా కథ ఉందమ్మా, పెద్ద కథ. ముప్పై లక్షలు ఇల్లు కడుతున్నాను అన్నాడు. ప్రతిరోజు ఇల్లు అరుస్తున్నాడా? పుట్టినా కొడుకు ఎంత ఉంటాడు ఈ అనుకొని ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చాను అన్నాడు. చాలా అబద్ధం ఆడుతున్నావు జగన్మోహన్ రెడ్డి, పుట్టగతులు లేకుండా పోతావు. వీడు కట్టింది ఇప్పటికి ఐదు సంవత్సరాల్లో ఏడు లక్షల ఇల్లు. రా పేపర్ ఉంది, దమ్ముంటే మీ ఎమ్మెల్యే రమ్మని చూపిస్తాను. ఏడు లక్షల ఇల్లు కట్టాడు. ఆ ఏడు లక్షల ఇల్లు కూడా ఇటు పైసా ఇవ్వలేదు. ఒక్కొక్క ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు. లక్ష ఎనభై, దాంట్లో లక్ష యాభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఇస్తున్నారు. లక్ష ఎనభై వేల రూపాయలు. మిగిలింది ముప్పై వేలు ఉంది ఇంకా. ఆ ముప్పై వేలు కూడా ఎక్కడదో మీకు తెలుసా? ఎప్పుడైనా చదువుకున్న కుర్రవాళ్ళు ఆలోచించారా? ఉపాధి హామీ పథకం ఉందండి. ఆడవాళ్ళు కొంతమంది వెళ్ళి కూలి పని చేస్తున్నారు చెరువుల్లోని ఉపాధి హామీ పథకంలో. ఆ డబ్బు అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు ముప్పై వేలు కూడా ఇస్తారు. అంటే లక్ష ఎనభై వేల రూపాయలు మోడీ గారు ఇస్తూ ఉంటే నేను ఇచ్చాను నేను ఇచ్చానండి దుర్మార్గుడు. ఈ నర్సీపట్నం తెచ్చింది తెలుగుదేశం పార్టీ, ఐటీఐ కాలేజీ తెచ్చింది తెలుగుదేశం పార్టీ, ఇక్కడ నర్సింగ్ కాలేజీ ధర్మసాగరం దగ్గర నర్సింగ్ కాలేజ్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ, మాకారపాలెం దగ్గర ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈవేళ పెదబొడ్డేపల్లి రెసిడెన్స్ కూడా చూసారు ఇక్కడ మీకు, అది కూడా తెచ్చింది నందమూరి తారక రామారావు టైంలో. వీళ్ళు కాదు, ఈ దుర్మార్గులు కాదు. మీరైతే దాన్ని నూట యాభై పడకల ఆసుపత్రి చేసింది తెలుగుదేశం పార్టీ కదా. నువ్వు వచ్చిన తర్వాత కరెంటు కూడా లేదు హాస్పిటల్కి. మన ఆపరేషన్ చేశారు ఒక ఆడవాడికి, గర్భవతి వస్తే కొంచెం బాధగా ఉందంటే ఆపరేషన్ చేశారు, కరెంటు పోయింది. చీకట్లో ఆపరేషన్ చేశారు.
సెల్ సెల్ ఫోన్లు ఆన్ చేసి పైన లైట్ పెట్టేశారు, ఆపరేట్ చేశారు. నాకు నాకు తెలిసి అడిగాను, ఏట్రా బుద్ధి ఉందో జనరేటర్ పెట్టారు కదా, నేను పెద్ద జనరేటర్ పెట్టారు, అక్కడ జనరేటర్ ఉంది కదా, సెల్ ఫోన్ ఎందుకు పెట్టారు అంటే సూపరింటెండెంట్ని ఆ జనరేటర్లో ఆయిల్ పోయడానికి డబ్బులు లేవదన్నాడు సూపరింటెండెంట్. అంటే ఆయిల్ కూడా పోయలేని ప్రభుత్వం ఏం చేశారు? ఆ రోజు మేము వేసిన సిమెంట్ సిమెంట్ రోడ్లకి ఈ రోజు వేసిన మీరు మీరే సిమెంట్ రోడ్లకి తేడా కనపడలేదు జనాలకి. ఆ రోజు పక్క మంచి సిమెంట్తో సిమెంట్ రోడ్లు అయితే పొయ్యిలో బూడిద, దాన్ని ఏమంటారు, రా robo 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 sand robo sand తీసుకొచ్చి మీరు రోడ్లు వేసారు రా. అదే అభివృద్ధి. మేము సిమెంట్తో వేసాం, ఇసుకతో వేసాం, మీరు రోబో శాండ్ చేస్తున్నారు. నర్సీపట్నంలో మెయిన్ రోడ్డు కూడా రోబో శాండ్ చేస్తాం రోడ్డు రోడ్డు ఎంత కమిషన్ చెప్పారు మీరు? ఇదంటే మాట్లాడతారు మీరు, మీరే మమ్మల్ని విమర్శిస్తారు, మీరే మీరు మాట్లాడతారు. ఇవాళ మీరు చూశారు, ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అంటారు. ఇప్పుడు స్టేజ్ చాలు. ఎస్సీలు ఎంతమంది చంపేశారు మీకు తెలుసమ్మా ఈ ఐదు సంవత్సరాల్లో? ఇది ఇది రికార్డ్. ఈ రికార్డు మీరు చూసుకొని ప్రెస్ వాళ్ళు అడుగు అడుగు ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి తెలుసా ఎంతమంది చంపేశాడు? ఇవాళ చూస్తే ఆశ్చర్యపోతాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు వేల మంది దళితులపై దాడులు జరిగి ఇంటింటికి వెళ్ళి కొట్టారు. ఆరు వేల మంది ఎస్సీలను ఇంటింటికి వెళ్ళి కొట్టారు. వైసీపీకి నాకు దాడుల వల్ల ఇవాళ ముప్పై మంది దళితులు చనిపోయారు ఎస్సీలు. మరి ఎస్సీ ఎస్సీ అంటే వాళ్ళు అత్తమానాలా? ఎస్సీలకి చేసింది ఏంటి? ఎందుకని ముఖ్యమంత్రి గారు ఎస్సీలు బీసీలు నా మైనార్టీ అంటారు మీరు. డాక్టర్ సుధాకర్ మీకు తెలుసా? కరోనా సార్ మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని మనం చేస్తున్నాను ఇవాళ. అంతేకాకుండా ఇవాళ చూశారు మన ఎవరో ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎవరు ఆనంద్ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి చెప్పాను, నాకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చేసి అప్పుడే ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు పోటీ చేశాను నేను ఫస్ట్ టైం. ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు వచ్చేసాయి. నాకు కొంచెం కష్టంగా ఉందండి నాకంటే, లేదు లేదు కష్టకాలం కూడా ఇప్పుడు ఉండాలని చెప్పి నువ్వే పోటీ చేయాలని చెప్పి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారి మాట కాదని లేక పదోసారి మళ్ళీ పోటీ చేస్తాను నేను. నేను మీ అందరినీ ఒకటే కోరుతున్నాను, నా సంగతి మీకు తెలుసు. ఎందుకంటే నలభై రెండు సంవత్సరాలు బట్టి ఇక్కడే పోటీ, ఒకే దగ్గర పోటీ చేశాను, ఒకే పార్టీలో ఉన్నా, కష్టమైన నష్టమైన ఒకే పార్టీలో ఉన్నా.
నేను ఏ పార్టీకి వెళ్ళినా ఆహ్వానిస్తారు నన్ను, రండి రండి అని. ఎంతోమంది పిలిచారు కూడా. చచ్చి వరకు తెలుగుదేశం పార్టీలో ఉంటాను. నందమూరి తారక రామారావు ఇచ్చిన భిక్ష అని చెప్తాను నేను. నిజం కూడా అంతే. నేను ఈ రోజు ఈ స్థాయికి వచ్చానంటే రామారావు గారు. చచ్చి వరకు అదే పార్టీలో ఉంటా. పదవి నాకు ముఖ్యంగా ఎన్నో పదవులు చేశాను, మంత్రి చేశాను, ఎమ్మెల్యే చేశాను, ఇంకేం కావాలి నాకు, ఎంపీ చేశాను. అది కాదు, ఈవేళ రాష్ట్రం కోసం అయ్యన్న పాత్రుడు ఉంటాడో పోతాడు, చంద్రబాబు నాయుడు గారు ఉండొచ్చు వెళ్ళిపోవచ్చు, కానీ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం మనకి, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం, మన రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. అదే మీ అందరినీ కోరేది ఏంటంటే ఒకసారి ఆలోచన చేసి రేపు తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు నాయకుని గెలిపించుకొని మనందరం కూడా ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. అంచేత ఈవేళ జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, మేము మనం చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈవేళ బీజేపీ నాయకులు కూడా కలుస్తున్నారు మనతోటి. వారందరం కలిసి ఈ దుర్మార్గుడికి రాజకీయ సమాధి కట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నాం.